కేవలం టాలీవుడ్నే టార్గెట్ చేస్తూ ఇండస్ట్రీ పరువు తీస్తున్నారంటూ తెలంగాణ ఎక్సైజ్ శాఖపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు చాలామంది ప్రముఖులు. వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వార్తలు ప్రచురించే ముందు కాస్త ఆలోచించండి అంటూ మీడియాకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు కొంతమంది నిందితులు. సిట్ విచారణ నేపథ్యంలో తీవ్ర విమర్శలు వస్తుండడంతో ఆగస్టు 2 వరకు ఎవరికీ ఎలాంటి నోటీసులు ఉండబోవని అధికారులు చెబుతున్నారు. అయితే ఆ తర్వాత కూడా నోటీసులు ఇవ్వకపోవచ్చనే సంకేతాలు అందుతున్నాయి. ఇప్పుడు సిట్ మొదటి లిస్టులో 12 మంది సినీ ప్రముఖులకు నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే వారందరినీ ఇప్పుడు విచారిస్తోంది సిట్. ఈ మధ్యలో వారి నుంచి సేకరించిన సమాచారంతోనే రెండో జాబితాను కూడా తయారు చేసిందట సిట్ అధికారులు. ఇందులో అందరి నుంచి కామన్గా వినిపించిన ఓ అగ్ర నిర్మాత కుమారుల పేర్లు, మరో హీరో, ఇద్దరు టాప్ హీరోయిన్లు, సాంకేతిక నిపుణుల పేర్లు కూడా ఉన్నట్లు లీకులు అందాయి ఇప్పటివరకు. అయితే ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో పలువురు సినీ పెద్దలు రంగంలోకి దిగి ఈ వ్యవహారాన్ని చక్కదిద్దేందుకు నడుం బిగించారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే రెండో జాబితా ఉండబోదని సమాచారం. ఇంతకుముందు ధైర్యంగా విచారణ జరపండంటూ చెప్పిన అదే పెద్దలు సినీ పరిశ్రమ పరువు మరింత దిగజారకుండా ఉండాలంటే రెండో జాబితా నోటీస్ ఆపాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారంట. ప్రభుత్వంతో సన్నిహితంగా ఉండే ఓ బడా నిర్మాతతో పాటు గతంలో హీరోగా ఇప్పుడు విలన్గా వైవిధ్యమైన పాత్రలు ధరించి మెప్పిస్తున్న నటుడు పరిశ్రమ తరపున ప్రభుత్వం రాయబారం నడుపుతున్నట్లు భోగట్టా. తదుపరి విచారణే జరిగితే టాలీవుడ్ పరువు మరింత దిగజారుతుందని, ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళ మనోస్థైర్యం దెబ్బతింటుందని ఈ మనిషి చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో టీఆర్ఎస్ సర్కారు మెత్తబడినట్లు సమాచారం. ఒకవేళ విచారణ కొనసాగినప్పటికీ లీకులు గీకులు లేకుండా ముందుకు సాగాలని టాలీవుడ్ తరపున రిక్వెస్ట్ వెళ్ళిందంట ప్రభుత్వానికి. ఇకపై సిట్ అధికారులు నోటీసులు జారీ చేయడం అనేది జరగకపోవచ్చనే ప్రచారం ఇప్పుడు జోరందుకుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.